చలికాలం ఒకరోజు ఒక ఎలుగు ఒక నక్కని కలిసింది. అప్పటికే నక్క నోటితో కొన్ని చేపల్ని పట్టేసింది. మిత్రమా, ఒక్క నిమిషం ఆ చేపలు ఎక్కడివి అని ఎలుగు అడిగింది. నేను వీటిని చాలా సేపు వేటాడి పట్టాను అంది నక్క. చేపల్ని ఎలా పట్టాలో నేర్చుకోవాలనుకుని నక్కబావా, చేపల్ని పట్టడం తేలికేనా అని అడిగింది ఎలుగుబంటి. ఓ చాలా సులభం. నువ్వు ఆ మంచు గడ్డల మీదికి వెళ్ళు. చిన్న రంధ్రం చేసి అందులోకి నీ తోకని వీలైనంత కిందికి జార్చి ఉంచు. ఏదైనా చేప కొరికినప్పుడు నీ తోక కదులుతుంది. వెంటనే తోకను పైకి లాగాలి అని చెప్పింది నక్క. సరిగ్గా నక్క చెప్పినట్లే ఎలుగు చేసింది. మంచుగడ్డలో తోకని ఉంచడంతో చలికి తోక మొద్దు బారింది. మంచులో తోక చిక్క బడిపోయింది. ఎంతసేపు కూర్చున్నా తోక కదులుతుందో లేదో తెలియలేదు. విసుగుపుట్టి ఎలుగు లేచి వెళ్ళిపోవాలనుకుంది. తోక వెంటనే పైకి రాలేదు. గట్టిగా పైకి లాగింది. అది కాస్తా సగం తెగి చిన్న తోక వచ్చింది. తోకను చూసి ఎలుగు ఆశ్చర్యపోయింది. అందుకే ఇప్పటికీ ఎలుగు తోక అంత చిన్నదిగా ఉంటుంది.